హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. జనరల్గా మైసూర్ బోండాని చేసేటప్పుడు రెండే రెండు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. ఒకటి లోపల పిండిగా ఉండడము, రౌండ్ షేప్ రాకపోవడము. ఈ వీడియోలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 కప్పు వరకు పెరుగును తీసుకున్నాను. నేను తీసుకున్న పెరుగు ఫ్రెష్ పెరుగు. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, half table spoon salt, 1 table spoon ఆయిల్ని వేసుకోండి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒక 2 to 3 minutes బాగా మిక్స్ చేసుకోండి. ఈ మైసూర్ బోండా మనం కలుపుకునే విధానంలోనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా ఒక 2 to 3 minutes ఇలా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 కప్పు పెరుగు కాను 1.5 కప్పు మైదాని వేసుకోండి. మీరు ఈ మైదా ప్లేస్లో హెల్దీ వేలో గోధుమ పిండిని కూడా వేసుకొని చేసుకోవచ్చు. మరోసారి గోధుమ పిండిని వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా పెరుగుని మైదాని రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఈ రెండు ఎంతవరకు మిక్స్ అవుతాయో అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో గోరువెచ్చని వాటర్ని వేసుకోవాలండి. ఈ గోరువెచ్చని వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల రౌండ్ షేప్ వస్తాయి. అలాగే లోపల పిండి పిండిగా లేకుండా చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకుంటూ కొడుతూ ఉండాలి. మనము పిండిని కలుపుకునే దానిలోనే మైసూర్ బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక 5 to 10 minutes అయినా పిండిని ఇలా కొడుతూ బాగా నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చేదాకా పిండిని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అల్లాన్ని దంచుకొని తీసుకోండి. లేదంటే సన్న ముక్కలుగా చేసుకొనైనా తీసుకోండి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి పిండిలో మిక్స్ అయ్యేటట్టు ఒక 2 to 3 minutes కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని నేను ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకోలేదు కాబట్టి కనీసం ఒక 3 to 4 hours అయినా ఈ పిండిని పులియబెట్టాలి. లేదు అంటే మీరు పుల్లటి పెరుగు తీసుకున్నప్పుడు half an hour to 1 hour సరిపోతుంది. ఒకవేళ పుల్లటి పెరుగు తీసుకోలేనప్పుడు 3 to 4 hours అయినా ఈ పిండిని పులియబెట్టండి. నేను ఇక్కడ మార్నింగ్ ఈ పిండిని కలుపుకున్నాను. ఈవినింగు స్నాక్గా మైసూర్ బోండాని ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఈ మైసూర్ బోండాకి కాంబినేషన్గా కోకోనట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 పచ్చిమిర్చిని వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూను పుట్నాల పప్పును వేసుకొని ఈ పుట్నాల పప్పుని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 3/4 కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని తీసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇందులోనే వేయించుకున్న పచ్చిమిర్చి పుట్నాల పప్పును వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని అలాగే వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా చట్నీలో వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని తాలింపుని ప్రిపేర్ చేసుకొని ఆ తాలింపుని వేసుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకొని ఆ తాలింపుని చట్నీలో కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 4 అవర్స్ తర్వాత పిండి అనేది ఇలా అయింది. ఇప్పుడు ఈ పిండిని ఏమీ కదపకుండా ఒక పక్క నుంచి పిండిని తీసుకొని మైసూర్ బోండాని చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిని తీసుకొని ఇలా సైడ్ నుంచి కానీ వేసామంటే బోండా అనేది చక్కగా రౌండ్గా వస్తుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఇలా కాగిన తర్వాత కొంచెం పిండి వేసి చెక్ చేసామంటే ఆయిల్ కాగిందో లేదో తెలుస్తుంది. వేసిన పిండి పైకి రావాలి. ఇలా వచ్చిందంటే ఆయిల్ కాగినట్టు. మీరు ఆయిల్లో బోండాల్ని త్వరగా వేయగలరు అనుకుంటే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేసుకోండి. లేదు కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బోండాల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేయండి. ఒకసారి బోండాలన్నీ ఇలా డ్రాప్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ బోండాలన్నీ ఈవెన్గా కాగేటట్టు ఇలా కాల్చుకోండి. మొత్తము ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బోండాలకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బోండాల్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలానే మిగతా పిండితో బోండాల్ని వేసుకోండి. అలాగే ఈ బోండాలు వేసేటప్పుడు పిండి చేతికి అంటుకుంటున్నట్టు అనిపిస్తే చేతిని కొంచెం తడిగా చేసుకొని ఆయిల్లో బోండాల్ని డ్రాప్ చేయండి. చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. మీకు హెల్దీ వేలో కావాలనుకున్నప్పుడు గోధుమ పిండితో సేమ్ ఇలానే చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసినా కూడా ఇంతే టేస్ట్ వస్తుంది. ఇలా బోండాల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకున్నప్పుడు ఇలా టిష్యూ పేపర్ వేయడం వల్ల ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆయిల్ని టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఈ మైసూర్ బోండాకి కాంబినేషన్గా కోకోనట్ చట్నీ, అలాగే నేను ఇక్కడ ఎర్ర చట్నీని తీసుకున్నాను. ఈ ఎర్ర చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరొక వీడియోలో చూపిస్తాను.
అలాగే ఇప్పుడు ఒక బోండాని కానీ చూసారంటే లోపల ఎక్కడ పిండి పిండిగా లేకుండా చాలా చక్కగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.